ఆల్ ఇండియన్ మ్యారేజ్ బ్యురోస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా కేక్ కట్ చేసి, చీరలు పంపిణీ చేసి, అన్నప్రసాద వితరణ గావించారు. ఆల్ ఇండియన్ మ్యారేజ్ బ్యురోస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక శివాజీనగర్లోని అసోసియేషన్ కార్యాలయం ప్రారంభంతో పాటు సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా కేక్ కట్ చేసి, చీరలు పంపిణీ చేసి, అన్నప్రసాద వితరణ గావించారు. ఈ సందర్భంగా ఆల్ ఇండియన్ మ్యారేజ్ బ్యురోస్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా పేదలకు చీరల పంపిణీతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వనమాల రమేష్, జిల్లా అధ్యక్షురాలు కోట్ల సునీతాదేవి, జిల్లా కార్యదర్శి వస్కుల మాధవి, ప్రధాన కార్యదర్శి కొల్లి మురళి, ఆర్గనైజింగ్ సెక్రటరీ హసీనా బేగం, జిల్లా కార్యదర్శి జూకూరు సైదులు, కోశాధికారి భీమనపల్లి సైదులు, సంయుక్త కార్యదర్శి కేలం శ్రీనివాస్, గోలి శ్రావణిరెడ్డి, చింతల వరప్రసాద్ యాదవ్, బచ్చలకూర సునీత, పద్మ, గండమల్ల శ్యామ్ సుందర్ తదితరులు పాల్గొన్నారు.
Happy happy Christmas, happy happy Christmas.
పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, శ్రీయేసు పుట్టాడని.
నల్గొండ పట్టణంలో, నల్గొండ నడిబొడ్డున, ఇంతకుముందు మిర్యాలగూడలో ఉండే, ఇప్పుడు నల్గొండ షిఫ్ట్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది నాకైతే. రోడ్డుకుంది కనుక చాలా బాగుంటది. మనమందరము ఒక మ్యారేజ్ బ్యూరో వ్యవస్థ నడుస్తున్న నడుపుతున్నాం కనుక మనము ఫస్ట్ బ్రాహ్మణులం, అది గుర్తించుకోవాలి దయచేసి ఎవరైనా సరే. అదేవిధంగా మనల్ని ప్రోత్సహిస్తూ ఇంతమంది నాయకులు రావడం చాలా సంతోషకరం.
ఓన్లీ జెంట్సే నిర్వహిస్తారనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చినాక ఇంతమంది మహిళలను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తున్నది. ఇంతమంది, అసలు పెళ్లి అనేది ఒక మనిషి జీవితంలో ప్రధాన ఘట్టం. ఇ- ఇంతమంది నడుము కట్టుకొని వీళ్ళు కేవలం డబ్బుల కోసం కాకుండా ఎంతోమంది వాళ్లకు పెళ్లి జరగకుండా ఉంటే వీళ్ళు మధ్యవర్తిగా ఆ, నిర్వహించి వీళ్ళు అసలు ఒకటిగా చేస్తున్నారంటే చాలా చాలా ఆనందంగా ఉన్నది. ఇంకా ముందు ముందు కూడా మీరు ఎంతో మందికి ఇట్లా మ్యారేజ్ చేసి ఇంకా మీ అసోసియేషన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాను.
మన అసోసియేషన్ అంటే కుల మత భేదం లేని అసోసియేషన్. ఇట్టి కార్యక్రమంలో మీరు కూడా నాతో పాటు భాగస్థులైనందుకు చాలా సంతోషంగా ఉంది. మనం ఎల్లవేళలా ఇదే విధంగా ముందుకు పోవాలని, మన అసోసియేషన్ని అభివృద్ధి చేసుకుంటూ నెంబర్ వన్ అసోసియేషన్ అనిపించుకోవాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇక్కడ కొంత ఇక్కడ మనకు సెమీ క్రిస్మస్ సందర్భంగా ఇక్కడ కొంతమంది చీరల పంపిణీ పెట్టాము. వాటికి కూడా అందరికి ఇక్కడ పేరు పేరున వచ్చిన ప్రతి మహిళలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.